Yadadri జిల్లా భువనగిరి పట్టణంలోని సర్దార్ సిద్ధార్థ యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో గత నలభై మూడు సంవత్సరములుగా వినాయక చవితి ఉత్సవాలు జరుపుతున్నారు. అందులో భాగంగా ప్రతి సంవత్సరం పర్యావరణ రహితంగా స్వామివారిని తయారు చేసి కొలుస్తారు. కరోనా సమయంలో గణేశుని రుద్రాక్షలతో, అలాగే పప్పు ధాన్యాలతో, అద్దాలతో, నెమలి పింఛాలతో ఇలా ప్రతి సంవత్సరం పర్యావరణంకు హాని కలగకుండా స్వామివారిని తయారు చేసి పూజలు చేస్తూ భువనగిరి పట్టణంలో ప్రతి భజన మండలికి సర్దార్ సిద్ధార్థ యూత్ అసోసియేషన్ వారు ఆదర్శంగా నిలుస్తున్నారు. అంతేకాకుండా ప్రతి సంవత్సరం గణపతి పూజతో పాటుగా వరములను ప్రసాదించే వరసిద్ధి వినాయక పూజ చేస్తామని సర్దార్ సిద్ధార్థ యూత్ పూజారి తెలియజేశారు.
సర్దార్ సిద్ధార్థ యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో గత నలభై మూడు సంవత్సరాలుగా ఈ గణపతి నవరాత్రోత్సవంలో అత్యంత వైభవోపేతంగా జరుపుకుంటున్నాం. ఇక్కడ ఉన్నటువంటి మా సంస్థ సభ్యులు వారి భార్యా పిల్లలతోని ఆనంద కోలాహల మధ్య ఈ పది రోజులు వరసిద్ధి వినాయక స్వామి అంటే వరములను సిద్ధింపజేసేటువంటి వినాయకుడు. ప్రతి సంవత్సరము మహాగణపతి పూజతో పాటుగా వరసిద్ధి వినాయక స్వామి పూజను మనం ఈ సంవత్సరం చేస్తూ ఉంటాం. స్వామివారిని అనేక రకాలుగా అంటే సర్దార్ సిద్ధార్థ యూత్ అసోసియేషన్ నుంచి స్వామివారి సేవా కార్యక్రమాలు ఆధ్యాత్మికంగా చేయడం కాకుండా ఒక పర్యావరణకు పనికొచ్చేటువంటి ఒక మంచి మెసేజ్ ఇవ్వాలన్నటువంటి ఒక ఉద్దేశంతో కరోనాలో కూడా మేము గణపతిని పెట్టుకున్నప్పుడు రుద్రాక్ష గణపతిగా స్వామివారి రూపాలు అందించినాం. తర్వాత పప్పులతోటి తయారు చేసి ఒక ఎకో ఫ్రెండ్లీ గణపతిని, తర్వాత నెమలి యొక్క ఈకలతోని స్వామివారిని పూజిస్తూ ఒక గణపతిని, అద్దాలతో ముక్కలతో ఉన్నటువంటి ఒక గణపతిని, ఇట్లా అనేక రకాలుగా మేము ఒక మెసేజ్ సర్దార్ సిద్ధార్థ యూత్ అసోసియేషన్. భువనగిరిలో ఉన్నటువంటి భజన మండలాలన్నిటికీ కూడా ఇవాళ మేము ఆదర్శమై నిలుస్తున్నాం. మేము చూపెట్టినటువంటి మా పెద్దలు చూపెట్టినటువంటి భజన కార్యక్రమాలు, మా యొక్క వేషధారణ, మేము స్వామివారిని నిమజ్జనం చేసేటప్పుడు తీసుకెళ్ళేటప్పుడు వేసేటువంటి వేషధారణ, ఇవన్నీ చాలామంది అనేక యూత్ అసోసియేషన్లు పాటిస్తుంటే మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. మేము వాళ్ళందరికీ కూడా మేము ఆదర్శప్రాయంగా ఇన్ని రోజులు నిలిచినాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సర్దార్ సిద్ధార్థ గణనాథుడు కొలిసిన వారికి కొంగు బంగారమై దినదిన ప్రవర్ధమానమై ఇక్కడున్న కార్యకర్తలు కూడా కూడా మంచి స్థాయికి రావడం జరిగింది. ఆ గణనాథుని అది దివ్య ఆశీస్సులని గట్టిగా నమ్మేటువంటి కార్యకర్తలు ఉన్నాం కాబట్టి ఇంత వైభవోపేతం జరుగుతుంది. ఈ సంవత్సరము మీరు గమనించినట్టయితే రూపాయి బిళ్ళలతో నాణ్యాలతో లక్ష్మీ గణపతిని ఈ పది రోజులు కూడా పూ పూజిద్దామనే ఉద్దేశంతో లక్ష్మీ గణపతిని అన్ని చోట్ల మనము డెకరేషను మనకి ఎక్కువగా ఆ నోట్ల కట్టలతో చేస్తున్నారు. మీరు గమనించినారు బొంబాయిలో అక్కడిక్కడలో. కానీ మనము కొత్తగా ఈసారి ఆ రూపాయి నాణ్యాలతోని రచల్ రమేష్ అనేటువంటి కళాకారులు ఒక ఐదు రోజులు ఆరు వారం రోజులు శ్రమించి ఇంత అద్భుతంగా ఈ వినాయక ప్రతిమను తయారు చేసినారు.
అదేవిధంగా సంస్థ సభ్యులు కూడా ఎంతో ఆ స్వామివారి మీద ప్రేమతోటి కొలుచుకుంటూ అన్నదాన కార్యక్రమాలు అయితేంది, కోటి పుష్పార్చన అయితేంది, హోమాలు జపాల కార్యక్రమాలతోనేంది చాలా అద్భుతంగా వైభవపేతంగా ప్రతిరోజు కూడా ఉదయము సాయంత్రం రెండు పూట్ల అద్భుతంగా పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనేటువంటి ప్రతి వారికి ఆ యొక్క గణనాథుడు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని వేడుకుందాం. జయ బలో గణేష మహారాజ్కి.
ఈ గణపతి కోరుకున్న వారికి కొంగు బంగారం చేసే స్వామివారు అని తెలియజేశారు. గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా యూత్ సభ్యులు అంతా ప్రత్యేకమైన వేషధారణలో ఉండి నిమజ్జన కార్యక్రమంలో పాల్గొంటారు. ఈ సంవత్సరం గణేశుని ప్రతిమ రూపాయి నాణాలతో తయారు చేయించి పూజిస్తున్నట్టు తెలియజేశారు. వినాయక చవితి వచ్చిందంటే ముందుగా గుర్తొచ్చేది బొజ్జ గణపయ్య బుజ్జి బుజ్జి బొమ్మలే. ఏ ఊరు చూసినా ఆ గణనాయకుని విగ్రహాలే. వీధి వీధినా వెరైటీ విగ్రహాలతో మూషిక వాహనుడు మనకు దర్శనమిస్తాడు. అందుకే వినాయక చవితి వచ్చిందంటే రాష్ట్రంలో ఉన్న వెరైటీ వెరైటీ ఆలోచనలన్నీ బయటపడుతుంటాయి. ట్రెండ్కి తగ్గట్టు కూడా వినాయకుడిని మలుస్తుంటారు. భువనగిరి పట్టణంలో సర్దార్ సిద్ధార్థ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ముప్పై వేల రూపాయలు విలువ చేసే రూపాయి పది రూపాయల కాయిన్లతో వినాయకుడిని తయారు చేయించి పూజలు నిర్వహిస్తున్నారు భక్తులు. ప్రతి సంవత్సరం డిఫరెంట్గా వినాయక ప్రతిమలను రూపొందిస్తుంటారు. అయితే
అందరికీ నమస్కారం అండి. నేను శ్రీకాంత్, భువనగిరిలో న్యాయవాదిని. ఇక్కడే పుట్టి పెరిగాను. కాకపోతే ప్రస్తుతం హైదరాబాద్లో ఉంటూ ప్రతి సంవత్సరం వినాయక ఉత్సవంలో భాగంగా ఒకరోజు కూర్చోవడానికి ఇక్కడికి వస్తుంటాను నేను. ఈ గణపతిని మేము చిన్న ఉన్నప్పుడు ప్రతిష్టాపించుకుంది. నేను దాదాపు ఏడు సంవత్సరాలు ఉన్నప్పుడు మా అన్నయ్య వాళ్ళతోటి మొదలైంది ఇది. అది అప్పటి నుంచి ఇప్పటివరకు నలభై మూడు సంవత్సరాల నుంచి దినదిన ప్రవర్ధమానమై ఎదుగుతూ ఇప్పటివరకు బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం. ఇంకోటి, ఇక్కడ దేవుడు మా అందరికీ తన ఆశీస్సులతోటి ప్రతి ఒక్కరము చిన్న చిన్న స్థాయి నుంచి పైకి ఎదిగామే తప్ప ఈయన ఆశీస్సులు ఆశీస్సులు ఎప్పుడు కూడా మేము ఎక్కడ ఏ దాన్ని కూడా మేము బాధపడకుండా ఉండేట్టు చూశాడు. కాబట్టి ఇప్పటికి కూడా ఇక్కడ రావడానికి చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇక్కడ ఉన్న ప్రతి సభ్యులు కూడా ప్రతి సంవత్సరం ఈ భజన కార్యక్రమాలతోటి చాలా ఆదర్శప్రాయంగా ఉంటారు. అలానే ఇలానే ఇలానే కొనసాగాలని నేను కోరుకుంటూ.
ప్రతి సంవత్సరం డిఫరెంట్గా వినాయక ప్రతిమలను రూపొందిస్తుంటారు. అయితే ఈసారి ఇంకాస్త వినూత్నంగా ముందుకెళ్లి ఏకంగా వేలాది రూపాయల కాయిన్స్తో వినాయక ప్రతిమను తయారు చేశారు. ఒక రూపాయి పది రూపాయల నాణేలతో వినాయక ప్రతిమను రూపొందించారు. అయితే మొత్తం సుమారు ముప్పై వేల రూపాయలు వెచ్చించి పది రోజుల పాటు శ్రమించి ప్రతిమను రూపొందించినట్టు నిర్వాహకులు తెలిపారు.
జై గణేష్, శ్రీ గణేష్. ఇది సర్దార్ సిద్ధార్థ యూత్ అసోసియేషన్ గత నలభై మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా విరజిల్లుతుంది. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఒక విశిష్టతను మేము అలంకరించుకొని ఈసారి లక్ష్మీ గణపతిగా ప్రజల ముందుకు తీసుకొని వచ్చాం. దీనికి సహకరించిన మా కళాకారుడు రాచర్ల రమేష్ గారు, అలాగే మాకు ఎన్న ఎన్నుండి ప్రోత్సహించే మా స్థానిక కౌన్సిలర్ మాయ దశరథ గారు, కాలేరు వినోద్ కుమార్ గారు, పోత్కల్ ప్రమోద్ కుమార్ గారు మాకు ఎన్నో వేళలా వెనుక ఉండి మాకు సహకరిస్తున్నారు.
ఇది లక్ష్మీ గణపతి దరిదాపుల ముప్పై ఐదు వేల కైన్స్తో రూపొందించాము. ఇది మా కమిటీ అందరు కూర్చొని భువనగిరి ప్రజలకు పంచుదామా లేకుంటే నిమజ్జనం చేద్దామా అని ఆలోచనలో ఉన్నాము. మేము పంచితే బాగుంటుందని మా అందరూ అభిప్రాయం చేస్తారు. ప్రతి ఒక్కరికి ఒక రూపాయి నుంచి పదకొండు రూపాయల దాకా ఇయ్యదలుచుకున్నాం.